నమస్తే, welcome to T V four Telugu news. ఈ రోజు అనగా ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున ప్రభుత్వ జూనియర్ కళాశాల దౌలతాబాద్లోని జాతీయ సేవా పథకం ప్రత్యేక శిబిరం గ్రామ దొమ్మట ఎన్ఎస్ఎస్ యూనిట్ వన్ గ్రామం గాజులపల్లి ఎన్ఎస్ఎస్ యూనిట్ టూలోని జాతీయ సేవా పథకం వాలంటీర్లు గౌరవ ప్రిన్సిపల్ శ్రీ మధు శ్రీవాత్సవ మరియు ప్రోగ్రామ్ ఆఫీసర్లు, అధ్యాపకులు అందరూ సమక్షంలో ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ సమావేశంలో కళాశాల ప్రిన్సిపల్ శ్రీ మధు శ్రీవాత్సవ గారు మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు వ్యక్తిత్వ వికాసం, పెంపుదల, సామాజిక స్పృహ అనే అంశాలను అలవర్చుకొని భవిష్యత్తులో కాబోయేటటువంటి అధికార యంత్రాంగంలో ఈ అంశాల పట్ల అవగాహనతో ముందుకు వెళ్లి సమాజంలోని అనేక రుగ్మతలను రూపుమాపడానికి మీ వంతు సహకారం అందించడానికి ఈ శిబిరం ప్రధాన వేదికగా మీకు ఉపయోగపడాలని ఆకాంక్షిస్తూ శిబిరం వారం రోజుల పాటు కొనసాగుతుందని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో N S S unit one programme officer Shri Shri Manguta Naik మరియు N S S programme officer unit two Shri M Sampath Kumar గారు, అధ్యాపకులు శ్రీ దయానంద శ్రీనివాస్ రెడ్డి, పవన్ కుమార్, నాగేశ్వరరావు, గ్రామ పెద్దలు మరియు గ్రామ యువకులు తదితరులు పాల్గొన్నారు.
బట్ you నా కోసం కాదు, మీకోసం. ఇక్కడ మన యొక్క మాతృ సంస్థ మనది ప్రభుత్వ జూనియర్ కళాశాల దౌలతాబాద్. మనది గవర్నమెంట్ సంస్థ. గవర్నమెంట్ సంస్థ అనేది తప్పకుండా సమాజంతో మమేకమై ఉండాలి. సమాజంతో వేరుగా మనము ఉండకూడదు. దాంతోపాటుగా ఒక విద్యార్థి అనేవాడు రేపు రాబోయే కాలంలో సమాజంలో ఒక పౌరుడిగా అతను ఎదుగుతాడు. కాబట్టి సమాజంలో అతను ఏ రకంగా మెలగాలి, ఏ రకంగా ఎదగాలి అన్న యొక్క స్పృహ, అన్న యొక్క ఆలోచన అనేది ఇలాంటి ఆర్గనైజేషన్ మీకు అది కలిగిస్తుంది. దీని మూలంగా మీలో ఒక అంకిత భావము, ఒక ఉత్సాహము, ఒక జట్టు భావన అనేది మీకు ఏర్పడుతుంది. కాబట్టి ఆ N S S unit one and two అనేది మన కళాశాలలో ఇక్కడ ఎస్టాబ్లిష్ అనేది కావడం జరిగింది. అయితే ఈ యూనిట్లో ఉండడం మూలంగా మీకు ఏమవుతుంది అని అంటే, సమాజంతో మీరు ఏ రకంగా మీరు మమేకం కావాలి, సమాజంలో ఉన్నటువంటి సమస్యలు ఏమిటి, సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు ఏంటి, ఎలాంటి మూఢనమ్మకాలు ఉన్నాయి, ఎలాంటి ఆచారాలు ఉన్నాయి, అవి మంచివా చెడ్డయా, వాటి యొక్క ప్రభావం అనేది సమాజం మీద, సమాజంలో ఉన్నటువంటి ప్రజల మీద ఏ రకంగా ఉంది అన్న ఒక ఆలోచన మీలో ఇలాంటి ప్రోగ్రాం అనేది మీకు కలగజేయాలి. అదే సమయాన్ని మీరు సమాజంలో ఎలాంటి రుగ్మతలు ఉన్నాయి, మూఢ విశ్వాసాలు ఉన్నాయి, ఇంకా తప్పుడు భావనలు ఉన్నాయి, ఒక మిస్కాన్సెప్షన్స్ ఉన్నాయి, వాటిని మీరు తొలగించడానికి కూడా మీరు ఒక వాలంటీర్గా ఇక్కడ మీరు పనిచేయాలి.
Okay sir.
ఈ శిబిరం అనేది మీకు
మంగ్తా నాయక్, నేను ప్రభుత్వ జూనియర్ కళాశాలలో హిస్టరీ లెక్చరర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు ఈ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా నేను గత పది సంవత్సరాల నుంచి పనిచేయడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే పిల్లలలో ఉన్న పర్సనాలిటీ డెవలప్మెంట్ చేయడం కోసము ఈ కార్యక్రమాన్ని గాంధీజీ యొక్క వందవ జయంతి రోజున ఈ కార్యక్రమం నైన్టీన్ సిక్స్టీ నైన్ సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖు నాడు దీన్ని మనం ప్రారంభించడం జరిగింది. ప్రధాన ఉద్దేశం ఏంటంటే మనకు పిల్లలలో వ్యక్తిత్వ వికాసాన్ని డెవలప్ చేయాలని ఒక కాన్సెప్ట్తో పాటు సమాజం పట్ల పిల్లలకు ఎంతో కొంత అవగాహన ఉండాలనే ఒక భావనతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి రేపటి నాడు పిల్లలు కలెక్టర్లు కావచ్చు, ఎంఆర్లు కావచ్చు, ఆర్డీఓలు కావచ్చు, మరి సమాజంలో ఏం జరుగుతుంది, ఎటువంటి రుగ్మతలు ఉంది, మరి రేపటి నాడు మీరు ఎట్లా ఫేస్ చేస్తారు అనే విషయాలన్నీ కూడా మనం ఈ ఎన్ఎస్ఎస్ ద్వారా ఇక్కడ నేర్చుకోవడం జరుగుతుంది. అట్లాగనే మనం గ్రామ గ్రామాలకు వెళ్ళి మరి వాళ్ళలో అవేర్నెస్ ప్రోగ్రామ్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది విద్యార్థులు చదువుకోని వాళ్ళు ఉంటారు, మరి ఎందుకు చదవట్లేదు అనే విషయాన్ని కూడా మనం అవేర్నెస్లో అనేక గ్రామాల్లో మరి మనం చూసినట్లయితే మూఢనమ్మకాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ రుగ్మతలన్నింటినీ కూడా ఎలా రూపుమాపు చేయాలనే ఉద్దేశం కూడా మనం మనం నేర్చుకొని వాళ్ళని అట్లాంటి ఏం ఉండదనే ఒక మనం ఒక విషయాన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతనైనా ఉందని చెప్పేసి మనం చెప్పవచ్చు.